అందరికీ నమస్కారం. నరసాపురం పార్లమెంటు యావత్ ప్రజానికానికి నా యొక్క నమస్కారాలు శిరస్సు వంచి ఇరవై ఆరవ తారీఖు నాడు, ఇరవై ఐదో తారీఖు నాడు నామినేషన్ దాఖలు చేసిన కాడి నుంచి కూడా నరసాపురం పార్లమెంటుకి నాటి నుంచి నేటి వరకు కూడా ప్రతి ఈ యొక్క నరసాపురం పార్లమెంట్లోని ఏడు నిజ నియోజకవర్గాలు ఆచంట అయితేనేమి, తణుకు అయితేనేమి, తాడేపల్లిగూడెం అయితేనేమి, భీమవరం, ఉండి, అలాగే నరసాపురం, పాలకొల్లు, ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా అన్నీ తిరిగి ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకొని వారికి ఏమేమి అవసరాలు ఉన్నాయి ఏంటి అనే దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే ఎక్కడికి తిరిగినా సరే తణుకులో తిరిగినప్పుడు, అలాగే పాలకొల్లులో తిరిగినప్పుడు, నరసాపురంలో తిరిగినప్పుడు కూడా ప్రజల నుంచి గొప్ప స్పందన, ప్రతి ఒక్కరు కూడా విజయం మీదే అని చెప్పని ఎంతో ఆదరార్భంగా దీవెనలతోటి అట్లతోటి మీరు గెలుస్తారు, మీరు వస్తున్నారని చెప్పి అటు ఉండిలోనైతేనేమి, ఇటు పాలకొల్లు అయితేనేమి, నరసాపురం ప్రతి చోట కూడా వెళ్ళిన చోట అన్ని చోట్ల కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. నువ్వు నీలాంటి వ్యక్తి కావాలి బాబు, నువ్వు మంచి యువకుడు, ఉత్సాహవంతుడు అని చెప్పి ప్రోత్సహించడం జరిగింది. అలాగే నాటి నుండి నామినేషన్ కానించి విత్డ్రా అయ్యే టైంలో లాగా ఎంతోమంది మహామహులు ఫోన్లు చేసి విత్డ్రా టైంకి దొరబాబు నువ్వు నామినేషన్ విత్డ్రా చేసుకుంటే బాగుంటుందనే టైపులోనే చెప్పుకుంటూ వచ్చారు. అవన్నీ కూడా తర్వాత మాట్లాడుతుంది. కానీ ముందుగా చెప్పాల్సింది ఏంటంటే ఎంతమంది ఎటువంటి ప్రలోభాలకి నన్ను ఒత్తిడి తీసుకొచ్చినా సరే అటువంటి దేనికి కూడా లొంగకుండా ప్రజలకు సేవ చేయాలని ఒక దృక్పథంతో ముందుకు వచ్చాను. చాలా సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవ చేశాము. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేశాను. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా కాంగ్రెస్ నరసాపురం పార్లమెంట్కి చేశాము. అంతకుముందు రెండు వేల సంవత్సరంలో the Bhimavaram cooperative urban bank చేశాము. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రజాక్షేత్రంలో ఏదో రకంగా ప్రజల మధ్య మమేకమై ప్రజల యొక్క కష్టసుఖాలు తెలుసుకుంటూ కూడా ప్రజాక్షేత్రంలో ఉండడం జరిగింది. లాస్ట్ మినిట్ వరకు కూడా Congress party Narsapuram M P ticket నాకే వస్తుందని చెప్పి ఆశ చూపి ఊరించి ఇదిగో నీకు వస్తుంది, ఇదిగో నీకు వస్తుందని చెప్పి లాస్ట్ మినిట్లో ఆ యొక్క పార్టీ టికెట్ని కొంతమంది డబ్బుకి వాటికి ప్రలోభాలకి లొంగి ఆ డబ్బు తీసుకునే కక్కుర్తికి ఎక్కడో నాన్లో అంటే స్థానికుడు కాదు, స్థానికేతరుని, ఆయన ఢిల్లీలో ఉంటాడంట, అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి బ్రహ్మానంద అనే వ్యక్తిని ఆయనకి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు అందరూ కూడా నా యొక్క అనుచరగణం అయితేనేమి మా క్యాడర్ అందరూ కూడా అన్న నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నీకు ప్రజల యొక్క అభిమానం ఉందా, ఆదరాభిమానం ఉందని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు అసలు ఆగనవసరం పని లేదు, నువ్వు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయన్నా అని చెప్పి నాకు కావాల్సిన వ్యక్తులందరూ కూడా అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా రావడంతో నేను తప్పకుండా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అది కూడా ఆఖరి నిమిషంలో దాఖలు చేసాము. ఆ నాటి నుంచి నేటి వరకు కూడా మాకున్నంతలో ప్రజల యొక్క అభిమానంతో ముందుకెళ్తూ ఉంటే ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరు కూడా మంచి చల్లని ఆశీర్వాదం దీవెనలతోటి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించారు. ఇప్పటి వరకు కూడా ప్రజలు చూపినటువంటి ఆదరాభిమానాలు మాకు ఎంతో చాలా ఆనందంగా ఉండి చాలా ఐశ్వర్యం కింద శుభ్రంగా మేము తప్పకుండా విజయం సాధిస్తామని చెప్పని కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాం. అలాగే ప్రజలు చూపినటువంటి ఆదరాభిమానం రేపు పదమూడవ తారీఖు నాడు జరిగేటువంటి సోమవారం నాడు ఏ ఉదయం ఏడు గంటల కాడి నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతుంది. ఆ యొక్క పోలింగ్ బూత్లకు వెళ్ళి నా యొక్క పార్లమెంటు యొక్క నెంబరు ఈవీఎం మిషన్లో తొమ్మిదో నెంబర్లో ఉంటుంది. మన యొక్క ఈవీఎం నెంబర్ వచ్చి బాక్స్, అది కూడా బ్యాలెట్ బాక్స్. ఆ తొమ్మిదో నెంబర్లో మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి మీరంతా నాకు అఖండ విజయం చేకూర్చి మీకు సేవ చేసే భాగ్యం నాకు కల్పిస్తారని చెప్పని నేను కోరుకుంటున్నాను. అలాగే ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో నరసాపురంలో వలందర్ రేవు దగ్గర బ్రిడ్జ్ చేయాలి, అది ఎప్పటి నుంచి చేయలేదు, అది ఒకటి పని పూర్తి చేస్తాం. అలాగే భీమవరం నియోజకవర్గం సరికి యనమదూరు డ్రైను చాలా సంవత్సరాల నుంచి అది ఒక కెమికల్ శ్వాసంతో దుర్గంధం మీద జరుగుతూ ప్రజలకు ఎంతో చాలా అది నష్టం, చిన్నపిల్లకైతే ఊపిరితిత్తులు దెబ్బతింటాయని కూడా సాక్షాత్తు గవర్నమెంట్ డాక్టర్ గారు ఒక రోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ దీని మీద ఎవరు కూడా ఎటువంటి చర్య తీసుకోలేదు, ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా. అలాగే గత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి చూసుకుంటే గోకరాజు గంగతాతరాజు గారు అయితేనేమి, కనుమూరు బాపిరాజు గారు అయితేనేమి, రఘురామకృష్ణరాజు గారు అయితేనేమి, ఇప్పుడు చేసినటువంటి సర్వీసుల్లోని ఎక్కడా కూడా ఇంకా చేయవలసిన పనులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగా ఉంది, డెవలప్మెంట్ ఏమీ లేదు. అలాగే మొన్న కరోనా వచ్చిన కాడి నుంచి కూడా భీమవరం జంక్షన్ నుంచి నరసాపురం నుంచి రాజమండ్రి వెళ్తా ఒక త్రూ ట్రైన్ లేనే లేదు, అవి నిడదవోలు వరకు వదిలేస్తున్నారు. అటువంటి ట్రైను ఇప్పుడు సాధారణ ప్రజలందరూ కూడా ఎక్కువ ట్రైన్ ఉపయోగించుకుంటారు. ఆ ట్రైన్ ఎక్కే వాళ్ళంతా ఒక సిక్ అయినటువంటి ఓల్డ్ ఉమెన్స్ కొంతమంది పేషెంట్లు ఉండొచ్చు, అలాగే గర్భిణీ స్త్రీలు ఉండొచ్చు, కొంతమంది ఎలాగ ఉండొచ్చు పెద్దవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఈ ప్లాట్ఫామ్ నుంచి ఫ్లైఓవర్ ఎక్కి ఆ ప్లాట్ఫామ్ మీద చాలా కష్టపడతారు. అదేంటంటే నేను ప్రయాణం చేశానంటే కళ్ళారా చూశాను. ఇది కేవలం అది ఒక చిన్న పని, ఒక ఎంపీ వల్ల అవుతుంది, ఈ ట్రైన్ పూర్తిగా అక్కడి వరకు నడపండి అని చెప్పి ఆ మాత్రం కూడా చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి ఇటువంటి ఎంపీలు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఎందుకు అటువంటి వాళ్ళు? ఎంపీ అంటే ఏంటి? మనం ఓటేస్తాం, ఇష్టమయ్యి మంచితనంగా ఆ వ్యక్తిని ఎన్నుకుంటాం. ఆ వ్యక్తి ఏం చేయాలి? ఏదో అందరం ఎక్కుతాం కాదు, ప్రజల మధ్యలోని ప్రజలతో మమేకమై ఏ ఏ నియోజకవర్గం ఎటువంటి సమస్యలు ఉన్నాయని గ్రహించి ఆ యొక్క సమస్యలను రెక్టిఫై చేసి ప్రజలకి చేయూతగా ఉండి ప్రజల్ని సుఖ సంతోషాలతో ఉండి ప్రజల యొక్క ఏమి కావాలనేది అది ఆ నినాదం అక్కడ వినిపించాలి పార్లమెంట్లో. వీళ్ళ కోసం పోరాటం చేసి అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి మన ఏడు నియోజకవర్గాలు అభివృద్ధి చెందాలి. అంతే తప్ప ఉన్నటువంటి